హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను టమాటా పప్పు చేశానండి. ఎప్పుడు చేసుకునే టమాటా పప్పు కాకోకుండా ఈరోజు అయితే చాలా డిఫరెంట్గా నేను పప్పు చేశానండి. ఈ పప్పులోనికి ఏమేమి వేసానో, ఎలా చేశాను అనేది కూడా చూపిస్తా చూడండి. పప్పునైతే ఇలా ముందే కడిగేసేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు పప్పులోనికి రెండు మూడు చుక్కల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల పప్పు పొంగదు. అలానే మీడియం సైజు మూడు టమాటాలను అయితే ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలానే నాలుగు దొండకాయలు, నాలుగు బెండకాయలను కూడా వేసుకోండి. ఎప్పుడు టమాటా వేసి చేయడం కాకోకుండా ఇలా కొన్ని కూరగాయలు వేసి కూడా పప్పు చేయండి, చాలా బాగుంటుంది. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నేనైతే పచ్చిమిర్చి వేసి పప్పు చేస్తున్నానండి. కారం వేయట్లేదు, ఎండు కారం. ఈ పచ్చిమిర్చితోనే నేను పప్పు చేస్తున్నా. పచ్చిమిర్చిని అయితే ఇలా మధ్యలో కట్ చేసేసుకుని వేసుకోండి, కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి. అలానే పప్పు ఉడికించేటప్పుడే నాలుగు వెల్లుల్లి, కొంచెం పసుపు, అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి పప్పును ఉడికించండి. ఆ వెల్లుల్లి స్మెల్ అయినా టేస్ట్ అయినా పప్పు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ముక్కలు మొత్తం మునిగిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసి ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇలా కుక్కర్లోని గాలంతా సపరేట్ అయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోవాలండి. చూడండి, ఇలా పప్పు ఉడికింది కదా. ఇప్పుడైతే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండుమిర్చి కారం వేయాల్సిన అవసరం లేదండి. ఆ పచ్చిమిర్చి కారం అనేది పప్పుకు సరిపోయిద్ది. ఇలా పప్పు గుత్తి పెట్టి పప్పునైతే మెత్తగా మెదుపుకోవాలి. మనం సాంబార్ చేసేటప్పుడు దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసి సాంబార్ చేస్తాం కదా, అప్పుడు పిల్లలు ఈ దొండకాయ ముక్కల్ని, బెండకాయ ముక్కల్ని తినరండి, సపరేట్ చేసి పడేస్తారు. పడేయకోకుండా ఉండాలి అంటే పిల్లలకి ఇలా పప్పులోనే వేసేసి టమాటా పప్పులాగా ఉడికించి పప్పు చేస్తే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పప్పును మెదుపుకున్న తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే మనకి పులుపు, కారం, ఉప్పు సరిపోనియో లేదో చూసుకోవాలి. చాలకపోతే యాడ్ చేసుకుని ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని తాలింపు చేసుకోవాలండి. ఇప్పుడు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పప్పులోనికి ఎప్పుడైనా సరే జీలకర్ర వెల్లుల్లి వేయండి, పోపు దినుసులు వేయకోకుండా కూడా తాలింపు చేయండి అండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చూడండి, ఇలా జీలకర్ర, నాలుగు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి, అలానే పప్పు ఉడికించేటప్పుడే పసుపు వేసాం కాబట్టి కొంచెం లైట్గా పసుపు, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసుకోండి అండి పప్పులోనికి. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో వేసేసుకుని చూడండి, ఇలా మొత్తం కలిపేసేసుకుని పప్పునైతే రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలండి. పప్పు తాలింపు చేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు, రెండు మూడు నిమిషాలు మరిగించుకుంటే చాలు. చూడండి, పప్పు ఇలా మరుగుతున్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి చాలా సింపుల్గా అయిపోయేటువంటి టమాటా పప్పు అండి. ఈ టమాటా పప్పు రైస్లోనికైనా, చపాతీలోనికైనా, పూరీలోనికైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.